హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. యువరాజు పట్టించినందుకు జేడీ కేడీలో వాళ్ళ జాబ్స్ వాళ్ళకి వచ్చేస్తాయి. అందరూ టీం మొత్తం ఒక దగ్గర ఉంటారు. Sadhu sir well done guys, great job అని అంటాడు. అప్పుడు జేడీ thank you sir అని అంటుంది. అది అలా ఉండగా ఇక్కడ ఇంట్లో నిషి మాత్రం యువరాజుని కొట్టడము, శ్మశానంలో తలకరువు పెట్టుకుంటూ ఆపడము, యువరాజుని తీసుకెళ్ళడం అంతా గుర్తు చేసుకుంటూ కోపంగా ఆ జేడీని ఎలాగైనా సరే ఆపాలి మావయ్య అంటుంది. అప్పుడు వైజయంతి అంటుంది, మనం ఆ ఎమ్మి సామాన్యురాలు కాదు నిషి, ఆ ఎమ్మిని మనం ఏం చేయలేము. ఆ ఎమ్మికి సరైన జోడి అంటే కౌశికి మాత్రమే, కౌశికిని ఉసిగొలిపి ఆ ఎమ్మి మీదకి పంపించాలి మనము అని అంటుంది. అప్పుడు కౌశికి జేడి అన్ని దిక్కులా గుర్తు గొడవ పడినవన్నీ గుర్తు చేసి మనకి చూపిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు కౌశికి బైక్ నుంచి కౌశికి, జేడి, జగదాత్రి, కేదార్ అందరూ బైక్ నుంచి వస్తుంటే నిషి ఆగండి అని అంటుంది. అందరూ ఆగి నిషి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ 15వ తారీఖు రాబోయే జగదాత్రి ప్రోమో. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.